బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు, బాప్ సమానమైనటువంటి స్థితి అనగా ఉపరామ్ స్థితి మరియు మిమ్మల్ని మీరు బాపు కంటే కూడా ఉన్నతంగా తయారు చేసుకోగలుగుతారు. అనగా ఈ తనువులో ఉంటూ కూడా కర్మ వ్యవహారాల్లోకి వస్తూ కూడా ఈ కర్మేంద్రియాలకు న్యారాగా అనగా తమ స్థూల కర్మేంద్రియాలను కూడా స్వేచ్ఛగా తక్కువలో తక్కువ ఉపయోగించుకుంటూ తోడు తోడుగా తమ సూక్ష్మ కర్మేంద్రియాలను కూడా కంట్రోల్లోకి తెచ్చుకోండి. అనగా స్థూల కర్మేంద్రియాలు సూక్ష్మ కర్మేంద్రియాల పైన ప్రభావం పడనీయకుండా చూసుకోండి. దీనితో మీరు మీ యొక్క సూక్ష్మమైన మనసు అనగా మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్ అనండి, స్థూలంగా కూడా మీరు కార్యక్రమం చేస్తున్నప్పటికీ దాని యొక్క శక్తులను మీ మధ్యలో ఏదైతే తెరగా వేస్తూ ఉంటుందో అవి ఖతమైపోతాయి. మీరు బాప్ కంటే కూడా ఉన్నతమైన స్థితికి వెళ్ళాలి అనే బాప యొక్క లక్ష్యం. మీరు పవర్ఫుల్గా తయారైపోతే బాప్ సమానంగా కాగలరు. మీ దగ్గర ఈ యొక్క బేహద్ సృష్టి యొక్క ఆత్మిక ఆది మధ్య అంత్య జ్ఞానము ఎక్స్పీరియన్స్ మీకు ఉన్నది. అందుకని పిల్లలు, మీరు ఇప్పుడు ఒకే ఒక సంకల్పం చెయ్యండి. విశ్వ పరివర్తన హువాహి పడాహై అయ్యే ఉన్నది. ఏమైనప్పటికీ కూడా పరివర్తన అయ్యేదే ఉంది, అంతా మంచిగా జరిగేదే ఉంది. ఈ రెండు సంకల్పాలను న్యాచురల్గా నేచర్గా మీరు తయారు చేసుకుంటే ఇక మూడో సంకల్పం అనేది రాదు. విజయము తథ్యం. అందుకని పిల్లలు, ఇప్పుడు మీరు మనసు బుద్ధి కూడా ముక్త అవస్థలోకి వెళ్ళిపోండి. అనగా మనసుకి బుద్ధికి అతీతంగా అయిపోవాలి. ఈ తమో ప్రధాన ప్రపంచం యొక్క సమయంలో సంబంధము, కార్య వ్యవహారము ప్రతి ఒక్కటి కూడా నిభాయిస్తూ అన్నిటి నుండి అతీతంగా స్వయం మిమ్మల్ని మీరు బాపు యొక్క ఒరిజినల్ స్మృతిలో పరంపిత యొక్క మస్తులో, అనగా నేను కూడా లైట్ స్వరూపాన్ని, బాపు కూడా లైటే, ఈ ప్రపంచం మొత్తం కూడా లైటే లైట్ అనే సంకల్పం చెయ్యండి. ఈ లైట్ యొక్క అభ్యాసమే మీ యొక్క సూక్ష్మ పవర్ఫుల్ శక్తులను మీకు తిరిగి లభిస్తూ ఉంటాయి. అందుకని పిల్లలు ధైర్యంగా మీ పైన మీరు అటెన్షన్ పెట్టుకొని తమ మనసుని అమన్గా చేసుకోండి. అంటే మనసు అనేది లేకుండా మనసుకు అతీతమయ్యి స్థితిని తయారు చేసుకోండి. అప్పుడు సహజంగానే మీ కార్యక్రమము సంపన్నంగా అయిపోతుంది. చెయ్యాల్సింది పిల్లలే అయినప్పటికీ కూడా ఖుషీ ఖుషీగా ఉంటూ తమ గమ్యానికి సన్ముఖంలోకి వెళ్ళగలుగుతారు. మీరు మీ యొక్క పవర్ఫుల్ పవర్స్ని స్వయం అనుభవం చేసుకోండి. బాపు ప్రతి ఒక్క సెకండు పిల్లలతో పాటే ఉన్నారు. సదా ఈ మాటను స్మృతిలో ఉంచుకోండి. పరం మహా శాంతి.